హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ రెండు అదిరిపోయే శుభవార్తల గురించి మాట్లాడుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి లబ్ధిదారుడి ఖాతాల్లోకి ₹10,000 చొప్పున డబ్బులు జమ చేయబోతుంది. అలాగే కొత్త రేషన్ కార్డుదారులకు సంబంధించి కూడా శుభవార్త వచ్చింది. ఆ శుభవార్తలు ఏంటి, మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎందుకు ఇస్తున్నారు, ఎప్పుడు వస్తాయి, ఎక్కడ అప్లై చేయాలి అన్న అన్ని విషయాలు స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇటీవలే వచ్చిన మొంథా తుఫాను వల్ల రాష్ట్రంలో చాలా ప్రాంతాలు తీవ్ర నష్టాన్ని చవి చూశాయి. ముఖ్యంగా నీటి మునిగిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ ప్రభుత్వం 3,000 రూపాయలతో పాటు 25 కిలోల బియ్యం, బంగాళదుంపలు, కందిపప్పు, పంచదార, నూనె వంటి 6 రకాల సరుకులను అందజేసింది. కానీ ఇంకా ఈ బెనిఫిట్ అందుకొని వారు ఉన్నారు. అలాంటి వారు తమ సచివాలయంలోకి వెళ్ళి ఫోటోలు, ఆధారు, బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వడం ద్వారా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా పునరావాస కేంద్రాలకు వెళ్ళిన వారికి ఈ సహాయం వర్తిస్తుంది. ఇక మరో గుడ్ న్యూస్ ఏమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నేతన్నలకు ఒక్కొక్కరికి గరిష్టంగా ₹10,000 చొప్పున ఆర్థిక సహాయం ప్రకటించింది ప్రభుత్వం. మొత్తం 27,982 మంది నేతన్నలు గుర్తించబడ్డారు. ఇందులో బాపట్ల జిల్లాలో 8,567 మంది, కోనసీమలో 4,278 మంది, కృష్ణా జిల్లాల్లో 3,900 మంది, శ్రీకాకుళంలో 3,334 మంది, నెల్లూరులో 2,999 మంది, తిరుపతిలో 17 మంది నేతన్నలు ఉన్నారు. ఈ నేతన్నలందరికీ తుఫాను వల్ల తడిచిపోయిన మగ్గాలు, నూలు, రంగులు, కెమికల్స్ మొదలైన వాటికి తిరిగి కొనుగోలు చేసుకోవడానికి లేదా మరమ్మతు చేసుకోవడానికి ఈ సహాయం అందించనున్నారు. ఇంకా మీరు చేనేత కుటుంబానికి చెందినవారై ఉంటే మీ ఇల్లు లేదా వర్క్ ప్లేసు నీటిలో మునిగిపోయి నష్టపోయి ఉంటే ఆ ఫోటోలను ఆధారు, బ్యాంకు వివరాలతో కలిసి మీ సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇవ్వండి. వాళ్ళు మీ అప్లికేషన్ను రిజిస్టర్ చేస్తారు. ఇప్పటికే అప్లై చేసిన వారందరి పేర్లు కూడా సిద్ధంగా ఉన్నాయి. త్వరలోనే వారి ఖాతాల్లోకి డబ్బులు జమ కానున్నాయి. అయితే గమనించాల్సిన విషయం ఏమిటంటే రేషన్ కార్డు కలిగిన నేతన్నలకే ఈ పథకం వర్తిస్తుంది.
రేషన్ కార్డు లేని వారికి ఇది వర్తించదు. ఇక రేషన్ కార్డుదారులకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ కూడా ఉంది. కొత్త రేషన్ కార్డులు తీసుకొని వారు త్వరగా తీసుకోవాలి, లేదంటే వచ్చే నెల నుంచి బియ్యం లభించకపోవచ్చని కొంతమంది డీలర్లు చెబుతున్నారు. కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ సచివాలయంలో ఉన్న విఆర్ఓ గారిని కలవండి. మీ రేషన్ కార్డు ఎక్కడుందో వాళ్ళు చెబుతారు. రేషన్ కార్డులో పేరు తప్పుగా ఉన్న ఎవరినైనా తొలగించాలన్నా కూడా లేదా కొత్తగా సభ్యులను చేర్చాలన్నా ఇప్పుడు అందుకు అవకాశం కల్పించింది ప్రభుత్వం. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పినట్టుగా ఈసారి కరెక్షన్లు, స్ప్లిట్లు, డిలీషన్లు చేసుకోకపోతే తర్వాత 5 సంవత్సరాల వరకు ఈ సైటు మళ్ళీ ఓపెన్ కాదని తెలిపారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు రేషన్ కార్డు కలిగిన వారు, నేతన్నలు లేదా తుఫాను బాధితులైతే ఈ గుడ్ న్యూస్ మీకోసమే. మీ సచివాలయాన్ని సంప్రదించి వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఎందుకంటే ఇంకా చాలామందికి ఈ సమాచారం తెలియదు. ఇలాంటి మరిన్ని తాజా ప్రభుత్వ అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thanks for watching.